హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొబ్బరికాయ టమాటా కాంబినేషన్లో పచ్చడి చేసి చూపిస్తున్నా. ఎప్పుడు టమాటా పచ్చడి ఒకేలా కాకుండా ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉంటాయి కదండి, పూజ చేసినప్పుడు మిగిలితే కొబ్బరి చెక్క వేస్ట్ చేయకుండా ఇలా టమాటా కాంబినేషన్లో పచ్చడి చేయండి. అన్నంలోకైనా టిఫిన్ ఎందులోకైనా తినచ్చండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ టమాటా కాంబినేషన్లో కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి వేసుకోండి. ఐదు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. ఐదు టమాటాలకి పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. టమాటా కట్ చేసుకున్నప్పుడు ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి, ఎందుకంటే సాఫ్ట్ అయిపోతాయి కదా. ఏ సైజులో కట్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా టమాటా పచ్చిమిర్చి వేసుకున్నాక టమాటా కంప్లీట్గా మెత్తపడిపోవాలండి, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇలా టమాటా కలుపుతూ ఉన్నప్పుడే ఐదు వరకు వెల్లుల్లి ఇలా రేకల కింద వేసుకోండి. మీరు పొట్టుతో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే పొట్టు తీసుకొని కూడా వేసుకోవచ్చు. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. టమాటా కూడా పులిపే కదండి, చింతపండు కొంచెం వేసుకుంటే పులుపు కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది, పచ్చడి కూడా రుచి బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోండి. సాల్ట్కైనా పచ్చడిలో గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి వాటర్ ఏం వేయకూడదండి. టమాటా ఉడుకుతున్నప్పుడు వాటర్ అనేది సపరేట్ అవుతుంది, ఆ వాటర్తోనే టమాటా కంప్లీట్గా మగ్గిపోద్ది. చూడండి, టమాటా ఇలా మెత్తపడే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి దగ్గరికి ఇలా కుక్ అయిపోతే సరిపోద్ది. ఇప్పుడు లాస్ట్లో కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఒక కొబ్బరికాయలో సగం చెక్క తీసుకొని పైన షెల్ పార్ట్ తీసేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కాంబినేషన్లో కొబ్బరి వేసి చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు వరకు ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే తప్పకుండా చేయండి, బాగుంటుంది పచ్చడి అయితే. ఇలా కొబ్బరి ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కొబ్బరి ముక్కలు టమాటా ఈ కంప్లీట్గా చల్లారిపోయినాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పచ్చడి ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగా చేసుకోండి. ఇంకా వాటర్ లాంటివి ఏం వేయకూడదండి, ఇది ఒకటే మిక్సీ చేసుకోవాలి. పచ్చడి మిక్సీ చేసుకున్నాక అలా డైరెక్ట్గా కూడా తినేచ్చండి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు టిఫిన్లో తినాలనుకుంటే ఇలా లైట్గా తాలింపు పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. తాలింపు వేసుకోవడానికి ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని మూడు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడి వేసుకొని ఈ తాలింపు కలిసేలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటుందండి. ఎన్ని ముద్దలు తిన్నా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ అందులోకి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు ఎవరి రెండు కాంబినేషన్లో చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా టమాటా కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.